అమ్మయ్య, ఫైనల్లీ మేమైతే ఇల్లు కట్టుకుంటున్నాము. మాదైతే ఫస్ట్ బండలిల్లు ఉండే మా అత్తయ్య వాళ్ళది, అది తీసేసి కొత్త ఇల్లు ఇప్పుడు కట్టుకుంటున్నాం అనమాట. ప్రతి మధ్యతరగతి కుటుంబానికి ఇల్లు అనేది ఒక డ్రీమ్. ఆ డ్రీమ్ అయితే మాకు ఇప్పుడు నెరవేరబోతుంది. మరీ అంత పెద్దగా ఏమీ లేదండి, చాలా చిన్నగా ఉంది. Plan కూడా మేమే వేసాము. ఒకసారి మీకు చూపిస్తా, చూసేయండి. నేను సివిల్ బీటెక్ చేశాను, మా హస్బెండ్ కూడా సివిల్ బీటెక్ చేశాడు. తను మొత్తం కన్స్ట్రక్షన్ ఫీల్డే కాబట్టి మేమే సొంతంగా ప్లాన్ వేసుకొని మేమే మొత్తం డిజైనింగ్ అయితే చేసుకుంటున్నాము. ప్లేస్ అయితే చాలా చిన్నగా ఉందన్నమాట మా అత్తయ్య వాళ్ళ దగ్గర. ఆ ఉన్న ప్లేస్లోనే అడ్జస్ట్ చేసి కట్టడం అంటే చాలా కష్టమైన విషయం. ఇది వచ్చి హాల్ అనమాట. డబల్ బెడ్రూమ్ ఇస్తున్నాం కాబట్టి హాల్ అయితే చిన్నగా వచ్చేసింది. అది ఎల్ షేప్లో వచ్చింది. మరి సింగిల్ బెడ్రూమ్ అయితే చాలా పెద్ద హాల్ వచ్చేది, కానీ డబల్ బెడ్రూమ్ కావాలి అనేసి మేమైతే కొంచెం చిన్న చిన్నగానే వచ్చేసినాయి హాలు రూమ్స్ అయితే. ఇది వచ్చేసి కిచెన్ అనమాట. ఇటు సైడ్ ఒక విండో అండ్ ఇక్కడ సైడ్ కూడా ఇంకో విండో ఇచ్చేసాము. ఇది వచ్చేసి చిన్నగా పూజ రూమ్ అయితే ఇచ్చేసాము. ఇంకా కన్స్ట్రక్షన్ అవుతూ ఉంది అనమాట. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇందులో కూడా టూ విండోస్, ఎందుకంటే వెంటిలేషన్ ఉంటేనే బాగుంటుంది కదా ఇంటికి. ఫ్యూచర్లో సైడ్కి ఇండ్లైనా కూడా కొంచెం వెలుతురు అనేది లోపలికి రావడానికి టూ విండోస్ అయితే ఇచ్చాము. రెడ్ బ్రిక్ ఎందుకు యూజ్ చేస్తున్నాము అంటే మా సైడ్ మొత్తం ఈ ఎర్రరాయే ఎక్కువగా యూజ్ చేశారనమాట. అందుకని అదే కట్ చేయించి అదే స్ట్రాంగ్ ఉంటుంది అనేసి అదే యూజ్ చేస్తున్నాము. అండ్ ఇటు సైడ్ వచ్చేసి ఇది చిన్నగా only bath purpose, bathing purpose, స్నానం కోసమని ఒక చిన్న రూమ్ ఇక్కడ అంతే. అండ్ వాష్ బేసిన్ పెట్టుకుంటాము హ్యాండ్ వాషింగ్కి అంతే. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకో చిన్న బెడ్రూమ్ అనమాట, పిల్లలు పడుకోవడానికి అట్లా ఉంటుంది అనేసి ఒక విండో అయితే ఇచ్చేసాము ఇందులో కూడా. అయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్కి డోర్ అయితే హాల్లోకి వచ్చేటట్టు పెట్టుకోవచ్చు, కానీ ఇటు సైడ్ ఎందుకు పెట్టాము అంటే చెప్తాను దానికోసం కూడా.
ఇది వచ్చేసి హాల్ ఎల్ షేప్. ఇక్కడ వచ్చేసి టీవీ, సోఫా సెట్, దివాన్ ఇటు వచ్చేసాయి. ఇదంతా ఓపెన్. ఈ గోడ ఎందుకంటే ఏదైనా చిన్న పార్టీస్ అలా జరిగితే బర్త్డే పార్టీస్ లాగా అట్లా చిన్న ఇంట్లో చేసుకోవడానికి గోడకి ఏమి ఉండొద్దు అనేసి డోర్ అటు సైడ్ పెట్టాం. అండ్ ఈ ప్లాన్ ఎవరు ఇచ్చారు అంటే నేను మా హస్బెండ్ కలిసి ఇద్దరం కలిసి ప్లాన్ అయితే ఇచ్చాము. ప్లాన్ అయితే ఎలా ఉందో మీరే చెప్పేసేయండి.